దేశంలో నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. మరో నాలుగు రోజుల్లో అండమాన్ నికోబార్ దీవులు, దక్షిణ మధ్య బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాలకు విస్తరించేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. అండమాన్ సమీపంలోని ఆగ్నేయ బంగాళాఖాతంలో రేపు ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉందంటూ తెలిపింది. ఒకవేళ పరిస్థితులు అనుకూలిస్తే ఇది అల్పపీడనంగా మారుతుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ అదే జరిగితే ఈ నెలాఖరు వరకు ఏపీ వ్యాప్తంగా చెదురుముదురు వర్షాలు కురుస్తాయని భావిస్తున్నారు. ఇవాళ రేపు ఉత్తర కోస్తా, రాయలసీమల్లోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. మరోవైపు ఏపీ వ్యాప్తంగా ఎండలు దండికొడుతున్నాయి. ఇక రాష్ట్రంలో ఎండల తీవ్రత పెరుగుతూ ఉంది. నిన్న పల్నాడు జిల్లా నరసారావుపేట మండలం కాకానిలో నలభై మూడు పాయింట్ ఏడు డిగ్రీలు, బాపట్ల జిల్లాలో నలభై మూడు పాయింట్ ఐదు డిగ్రీలు, ప్రకాశం జిల్లాలో నలభై మూడు పాయింట్ మూడు డిగ్రీలు, ఎన్టీఆర్ జిల్లాలోనూ నలభై మూడు పాయింట్ ఒక డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అటు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు జిల్లాల్లోని నూట పదహారు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు నలభై ఒక్క డిగ్రీలు దాటాయి. అటు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గరిష్టంగా నలభై రెండు నుంచి నలభై మూడు పాయింట్ ఐదు డిగ్రీల మధ్య నమోదయ్యే ఛాన్స్ ఉందని విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది.